తెలుగు ప్రజలందరికీ తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ముక్కోటి దేవతలను సర్వమత దేవతలను మనసారా ప్రార్థిస్తూ Tipparaju Ramesh Babu, senior journalist, Telangana, Andhra Pradesh. అరే రే షర్మిలక్క, చరిత్ర తెలుసుకోకుండా కొన్ని కొన్ని తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు షర్మిలమ్మ, చాలా తప్పు అమ్మ. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కానీ, వైఎస్ రాజారెడ్డి గారి కుటుంబం కానీ చాలా మంచి పేరున్నటువంటి కుటుంబం, మానవత్వము దాతృత్వం ఉన్నటువంటి కుటుంబం అమ్మా అది. ఆ కుటుంబాన్ని ఒక రాక్షస కుటుంబంగా మార్చేసావమ్మా. నీకు నువ్వు శూర్పణఖలాగా పేరు తెచ్చుకుంటున్నావు కదమ్మా, అభివర్ణించుకున్నావు నీ అంతటి నువ్వే. జగన్మోహన్ రెడ్డి గారిని కుంభకర్ణుడు అన్నావు. కుంభకర్ణుడు సోదరుడు రావణుడు. ఆయన రావణ బ్రహ్మ, శివభక్తుడు, ప్రజల సేవకుడు ఆయన రావణాసురుడు. విభీషణుడు కుంభకర్ణుడు మరో సోదరుడు, పరిపాలనా దక్షకుడు. రావణాసురుడు ఏ తప్పు చేశాడో ఏది చేయలేదో అది దేవుడికే తెలియాలి. రావణాసురుడు సోదరుడు విభీషణుడితో కలిసి యజ్ఞాలు యాగాలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజలని, సమాజాన్ని దేవాలయంగా, ప్రజలను దేవుళ్లుగా భావిస్తూనే సంక్షేమ పథకాలని యజ్ఞ యాగాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. శూర్పణఖ దుష్టబుద్ధి గల రాక్షసుణ్ణి వివాహం చేసుకుంది. శూర్పణఖ దుష్టబుద్ధి గల ఒక రాక్షసుణ్ణి వివాహం చేసుకుంది. ఇది చరిత్ర, ఇది పురాణాలలో ఉన్నది. శూర్పణఖకి ఒక శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తి మాయ అన్నమాట. మాయ. ఆ మాయతో ఎవరినైనా ఎంతటి వారినైనా సరే మార్చేసే శక్తి ఆ శూర్పణఖ ఉన్నది. సోదరుణ్ణి, సొంత సోదరుణ్ణి హతమార్చాలనే ఏకైక లక్ష్యంతో శూర్పణఖ ప్రణాళికలు వేసినట్లు పురాణాలలో. ఇక్కడ నువ్వు హత్య చేయిస్తావు జగన్మోహన్ రెడ్డి గారిని అని కాదు, ఆయన్ని రాజకీయంగా పదవీచ్యుతుణ్ణి చేయాలని ఏకైక లక్ష్యంతో ప్రణాళికలు రూపొందిస్తున్నావు శూర్పణఖలాగా. చాలా తప్పు షర్మిలమ్మ. కుంభకర్ణుడు ఎవరికి అన్యాయం చేయలే, ఎవరిని మోసం చేయలే, ఎవరిని దగా చేయలే. 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు ప్రజల్లో ఉంటాడు, అడవుల్లో ఉంటాడు ఆయన. 6 నెలలు అడవుల్లో ఉండి ప్రజలు పెట్టినది తింటాడు. 6 నెలలు కడుపు నింపుకొని 6 నెలలు నిద్రపోతాడు. ప్రజలు పెట్టింది తిని, ప్రజలు పెట్టింది తిని, ఆయన సంపాదన కాదు, ప్రజలు పెట్టింది తిని. క్షేమ పథకాల్లో అవ్వా తాత అని పిలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అవ్వా తాతల ఓట్లు అనే తిండి పెడితే, ఓటు ఓటు అనే తిండి పెడితేనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు లాగా 24 గంటలు 365 రోజులు ఎవరిని దోచుకుందామా, ఏ పథకం పెట్టి దోచుకుందామా, ఎలా దోచుకుందామా, ప్రజల్ని ఎలా దోచుకుందామా అనేటువంటి దుర్బుద్ధి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎవరికి హాని చేయలేదు జగన్మోహన్ రెడ్డి. కుంభకర్ణుడు కూడా ఎవరికి హాని చేయలేదు. ప్రజలు పెట్టింది తిని 6 నెలలు తిని 6 నెలలు నిద్రపోయాడు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలలు నిద్రపోవడంలా నువ్వేదో నిద్రపోయాడు అంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఓటు అనేది పెడితే అది తిని, ఓటుని తిని మిగిలిన 6 నెలలు మళ్ళీ వాళ్ళు తిండి పెట్టడం కోసము, అంటే మళ్ళీ ఓటు వేసేందుకోసం ఆయన సంక్షేమ పథకాలు అమలు చేశాడు. షర్మిలమ్మ, చాలా తప్పు మాట్లాడావమ్మా, అది పద్ధతి కాదు. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుంభకర్ణుల్లా 4.5 సంవత్సరాలు నిద్రపోయి ఎన్నికలకు 6 నెలల ముందు నిద్రలేచాడు. ఆయన పాలనంతా అక్రమాలు, దౌర్జన్యాలు, రాష్ట్రమంతా హత్యలు, దోపిడీలు, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, ఎక్కడా అభివృద్ధే లేదు అంటూ వ్యాఖ్యలు చేశావమ్మా, ఆగ్రహం వ్యక్తం చేశావు. కమలాపురం నియోజకవర్గంలో పెండ్లిమర్రి, వీరనాయనపల్లి, కమలాపురంలో బస్సు యాత్రలు చేశావమ్మా. ఆ యాత్రలో భాగంగా ఇటువంటి వ్యాఖ్యలు చేశావమ్మా షర్మిలమ్మ. వైఎస్ఆర్ హయాంలో సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట వేశారు. ఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నీళ్ల నిరంజనుడే, ఆయన అపర భగీరథుడే. ఆయన మాటల్ని, ఆయన పథకాలని, ఆయన అడుగుజాడల్ని తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తున్నారు. జగన్ సీఎం అయ్యాక ప్రాజెక్టులకు దిక్కే లేదు. ఎన్ని ప్రాజెక్టులు చూసావమ్మా? ఆయన ఎన్ని ప్రాజెక్టులు కట్టారో చూసావా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు బస్సు యాత్రలో తిరుగుతూనే ఉండమ్మా, నీకు కళ్ళకు కనపడతాయి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ప్రాజెక్టులు కట్టారన్న, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ప్రాజెక్టులు కట్టారని తెలుస్తుంది. జగన్ పాలనంతా హత్య రాజకీయాలు, దౌర్జన్యాలు, దోపిడీలు. అదే గనక జరిగి ఉండుంటే కేంద్ర ప్రభుత్వం కళ్ళు మూసుకుని ఉండేది కాదు. కేంద్ర ప్రభుత్వంలో ఒక powerful prime minister Narendra Modi గారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఇటువంటివి ఎంకరేజ్ చేయరు, హత్యా రాజకీయాలను ఎంకరేజ్ చేయరు, దోపిడీ దౌర్జన్యాన్ని ఎంకరేజ్ చేయరు నరేంద్ర మోడీ గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉంటే హత్యా రాజకీయాలు, దోపిడీ రాజకీయాలు, ఇసుక మాఫియా, మద్యం మాఫియా ఇవన్నీ చేసుంటే అరవింద్ కేజ్రీవాల్ లాగాను, కవితక్కలాగాను వాళ్ళ మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా దాడులు జరిపించి హేమంత్ సోరెన్, కేజ్రీవాల్, కవితక్క, మనీష్ సిసోడియా అలా వాళ్ళందరినీ ఎలా జైలుకి పంపారో అలా పంపి ఉండేవాడు నరేంద్ర మోడీ గారు. అలా పరిపాలించట్లా జగన్మోహన్ రెడ్డి గారు. శాంతియుత వాతావరణం ఉండేటట్లుగా రాష్ట్రాన్ని సంక్షేమాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి రెండు కళ్ళులాగా చూసుకుంటూ ప్రజాభీష్టంగా ఉన్నటువంటి పరిపాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ రకమైనటువంటి నిందలు వేయడం హాస్యాస్పదం షర్మిలమ్మ, చాలా తప్పు షర్మిలమ్మ. అదే బాబాయ్ గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవం. ఆయన హత్య చాలా దారుణమైన హత్య, ఖండిస్తున్నాను నేను కూడా. ఆ హత్య ఎవరు చేశారో నీ హృదయానికి తెలుసు, నీ పక్కన కూర్చున్న సునీతకి తెలుసు, సునీత తల్లి గారికి తెలుసు, సునీత భర్తకి తెలుసు ఆ హత్య ఎలా జరిగింది, ఎందుకోసం జరిగింది, ఎవరు చేశారన్నది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ హత్యతో గాని సంబంధం ఉండుంటే సిబిఐ ఎంక్వైరీ కావాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఎందుకు ఆశ్రయిస్తారమ్మా? అవినాష్ రెడ్డి చాలా చిన్నపిల్లాడినప్పటి నుంచి చూసావు కదమ్మా, ఎంత మంచి వ్యక్తి అవినాష్ రెడ్డి. అతనిలో ఎప్పుడు చిరునవ్వే ఉంటుంది, చాలా సౌమ్యుడైనటువంటి వ్యక్తే. అతను హత్య రాజకీయాలకు అతనికి తెలియని కూడా తెలియదే. అటువంటి వాళ్ళ మీద అభాండాలు వేయటం ఏంటమ్మా, చాలా తప్పమ్మా. సొంత కుటుంబాన్ని బజారుకేడ్చడం చాలా పొరపాటమ్మా. సొంత కుటుంబం మీద నిందారోపణలు చేస్తున్నావమ్మా.
షర్మిలమ్మ. దుష్ట చతుష్టయం స్క్రిప్ట్ రాసిస్తే అది చదువుతున్నావు, పచ్చబాబు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదువుతున్నావు. చాలా పొరపాటమ్మా. సొంత కుటుంబం మీద బాబు గారు ఎన్ని ఆరోపణలు చేశారు, రాజశేఖర రెడ్డి గారి మీద ఎన్ని ఆరోపణలు చేశారు, రాజారెడ్డి గారి మీద ఎన్ని ఆరోపణలు చేశారు, జగన్మోహన్ రెడ్డిని సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని ఆరోపణలు చేశాడు చంద్రబాబు. అటువంటి వాళ్ళ దగ్గరకి వెళ్ళి వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటున్నారు సునీతమ్మ గారు కానీ మీరు కానీ. రాజకీయాలలో చాలా తప్పు అమ్మ. అవినాష్ రెడ్డి నిందితుడని సిబిఐ చెప్పింది, చెప్పండి ఛార్జ్ షీట్ లో కూడా పేరు రాశారమ్మ. Yes, your right. నిందితుడికి నేరస్తుడికి తేడా తెలుసుకోమ్మా. కోర్టు న్యాయస్థానం తేల్చాలి, అతను నేరస్తుడా కాదా అన్నది అది న్యాయస్థానం తేల్చాలి. న్యాయస్థానంలో ఉన్నటువంటి వాటి మీద మీరు సునీతమ్మ గారు కానీ, షర్మిలమ్మ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ ఎవరు వ్యాఖ్యలు చేసినా అది కంటెంప్ట్ ఆఫ్ the court కిందకు వస్తుంది. కోర్టులో ఉన్న విషయాల్ని బాహాటంగా మీరు ప్రస్తావించకూడదు. కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది. మీరు ఎట్లా చెప్తారు? కోర్టులు చెప్పలేదు అతను నేరస్తుడు, అతను హత్య చేశాడని. మీరు ఎలా చెప్పేస్తున్నారు? అవినాష్ రెడ్డి గారు మీ మీద పరువు నష్టం దావా చేస్తే ఏమవుతుందో తెలుసా? ఆయన ఇంకా లోక్సభ సభ్యుడే. లోక్సభ స్పీకర్ గారికి లేఖ రాసి నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు, నా హక్కులు, సభ హక్కులు ఉల్లంఘన చేస్తున్నారు, నన్ను సరిగ్గా నా హక్కులకు భంగం కలిగిస్తున్నారని లోక్సభ స్పీకర్ కి నోటీస్ ఇస్తే అది కనుక ఆయన అమలు చేస్తే మీ మీద కేసులు నమోదవుతాయి. షర్మిలమ్మ, సునీతమ్మ, నువ్వు కూడా చాలా మంచి అమ్మాయివి, నువ్వు కూడా కనుక ఇటువంటి ఆరోపణలు చేయకండి. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో వైఎస్ భాస్కర్ రెడ్డి గారికి గాని, వైఎస్ అవినాష్ రెడ్డికి గాని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గాని, షర్మిలమ్మ కుటుంబ సభ్యులకు గాని సంబంధమే లేదు, లేదు, లేదు అని మరోసారి ఆలోచించుకుని మాట్లాడండి అమ్మా. సరే, మళ్ళీ ఇంకోసారి మాట్లాడతాను, కొన్ని విషయాలు ఉన్నాయి. రాజకీయాన్ని రాజకీయంగానే చెయ్యమ్మా. నువ్వు కూడా ఉన్నది భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర శాఖ అధ్యక్షురాలి. కాంగ్రెస్ వాగ్దానం చేసింది, సాక్షాత్తు లోక్సభ సాక్షిగా ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారన్నారు. ఆ హోదా కోసం పోరాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను అమ్మబోతున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ను అమ్మొద్దు అని చెప్పి యుద్ధం చేయి, ధర్నా చేయి, రస్తారోకోలు చేయి కావాలంటే. అంతేకాని కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని పదవీచ్యుతుడిని చేయాలని, అన్నగారిని పదవీచ్యుతుడిని చేయాలని చెప్పి శూర్పణఖ ఎలా కోరుకుందో అలా కోరుకోవద్దమ్మా షర్మిలమ్మ. రాజకీయ భవిష్యత్తు ఉంది, మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి రాజకీయం చేయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకే అమ్మా, అపార్థం చేసుకోవద్దమ్మా. రాజశేఖర్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంటే నాకు చాలా గౌరవం ఉంది. ఆ కుటుంబ పరువు ప్రతిష్టలను బజారు కీడ్చొద్దని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బజారు కీడ్చొద్దని వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను షర్మిల. జై హింద్.